చూస్తున్నాను.
ఓకే, మరి బిగ్ బాస్ ఎయిట్ వరకు బాగా నచ్చింది అంటారా సీజన్స్ అన్ని, లేదంటే బిగ్ బాస్ నైన్ బాగా నచ్చింది అంటారా?
బిగ్ బాస్ ఎయిట్ వరకు బాగానే ఉంది. నైన్ ఇంకా చాలా బాగుంటుంది అనుకున్నాం. ఎందుకంటే వీళ్ళు అగ్ని పరీక్ష ఇట్లా కొన్ని పెట్టారు, కామనర్స్ ని పెట్టి ఫేమస్ వాళ్ళని పెట్టి ఈ విధంగా కూడా డిఫరెంట్ గా చేశారు. డిఫరెంట్ గా కూడా ప్రయత్నం కూడా చేస్తున్నారు. సో ఇక బిగ్ బాస్ ఇక నైన్ తీసుకుంటే కొంతమంది కామన్ పర్సన్స్, కొంతమంది ఆల్రెడీ ఫేమస్ గా తీసుకోవడం జరిగింది, కొంతమంది టెన్ కొంతమంది టెనెంట్స్ గా తీసుకున్నారు, కొంతమందిని ఆల్రెడీ ఓనర్స్ గా తీసుకోవడం జరిగింది. వీళ్ళ మధ్య కూడా బాగా కూడా పోటీ జరుగుతున్నది. మరి ఫస్ట్ సృష్టి వర్మ ఓడి ఆమె వెళ్ళిపోయింది, ఎలిమినేట్ అయిపోయింది. అందరూ కూడా చాలా దిగులు పడ్డారు. ఎందుకంటే ఆమె ఉంటే ఆమె లవ్ స్టోరీ అంతా చెప్దాం అనుకున్నారు, ఆమె మీద ఉన్న కేసులు అన్ని చెప్దాం అనుకున్నారు. కానీ ఆమె చెప్పకుండా కూడా ఎలిమినేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ వీక్ లో కూడా చూస్తే మరి మనీష్ అనేటువంటి ఆయన కూడా ఆయన వెళ్ళిపోయాడు. ఆయన ఎందుకు వెళ్ళాడంటే ఆయన లవ్ లో ఫెయిల్ అయ్యి వెళ్ళిపోయాడు. ఆయన
ఓకే, అంటే ఎవరితో లవ్ ట్రాక్ నడిపించి ఫెయిల్ అయ్యాడు?
ఆయన తను క్లియర్ గా చెప్పాడు, ప్రియాతో తను లవ్ చేశానని స్పష్టంగా చెప్పాడు.
ఓకే
ప్రియాని లవ్ చేశాడు, డీప్ గా లవ్ చేశాడు. కానీ ఆ లవ్ స్టోరీ చివరి వరకు ఉంటుంది, వాళ్ళిద్దరూ చివరి వరకు ఉంటారు అనుకున్నారు. కానీ ఆమె ఇతను బాగా వాడేసుకొని ఇతనికి పెద్ద హ్యాండ్ ఇచ్చేసింది.
ఓకే
హ్యాండ్ ఇచ్చేసి ఇప్పుడు అందుకే ఆమె మీద కక్ష కట్టానని కూడా చెప్పడం జరిగింది.
ఓకే మరి ఇప్పుడు ఎవరు లవ్ ట్రాక్ నడిపిస్తున్నారు అంటారు బిగ్ బాస్ నైన్ మొత్తంలో ఇప్పుడున్న వాళ్ళలో?
లేటెస్ట్ కూడా ఉంది చెప్తాను. ఇప్పుడు ఇతను వెళ్తూ వెళ్తూ కూడా పనిష్మెంట్ ఇచ్చాడు ప్రియాకి. అదేంటంటే వాష్రూమ్ ని కడిగే పని ప్రియాకి ఇచ్చాడు. అతను వెళ్తూ కూడా తనని లవ్ లో మోసం చేసినందుకు పనిష్మెంట్ గా బాత్రూమ్ అన్ని కడగాలి. అది అతను మనిషి ఇచ్చినటువంటి పనిష్మెంట్. చక్కగా కూడా ప్రియకు మటుకు వాష్రూమ్ దెబ్బకి కూడా ఆమెకి తాడు లేచిపోద్ది ఖచ్చితంగా, అది మటుకు వాస్తవం.
ఓకే ఓకే మరి ఇప్పుడు ఎవరు నడిపిస్తున్నారు బిగ్ బాస్ హౌస్ లో లవ్ ట్రాక్?
లవ్ ట్రాక్ ఇంకా కొత్త కొత్త లవ్లు కూడా వస్తున్నాయి. మనీషా కూడా ట్రై చేస్తుంది. మనీషా ఇమాన్యుయల్ చాలా ట్రై చేస్తుంది. కానీ ఈ యొక్క షోలు చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే ఇమాన్యుయల్ అనేటువంటి ఆయన చక్కగా ఏమో డౌట్ వస్తుంది, ఆ ఇమాన్యుయల్ హోమోన్ ఏమో డౌట్ వస్తుంది అందరికి.
Okay
ఎందుకంటే అతను యాక్ట్ చేసేటువంటి విధానము, అతను మాట్లాడే విధానము చూసి అట్లాగే అనిపిస్తుంది. అతను పైన ఓణి వేసుకోవడం, మాట్లాడే విధానము. కాబట్టి కండక్టర్ అందరికి జాగ్రత్త. ఇమాన్యుయల్ ఖచ్చితంగా హోమోగాడే, హోమో ఇమాన్యుయల్తో పాటు జాగ్రత్తగా ఉండాలి. మరి మనిషి ఎంత ట్రై చేసినా ఎంత లవ్ చేసినా మటుకు అతను అయితే మొగాళ్ళే చూసుకుంటాడు, ఆడవాళ్ళు ట్రై చేయడం కూడా వేస్ట్. మెయిన్ సుమన్ శెట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇన్ని ఇమాన్యుయల్ ఏమైనా చేసే అవకాశం ఉంది రాత్రి పూట, చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాం.
ఓకే మరి ఇప్పుడు నిన్న నామినేషన్ ప్రాసెస్ లలో చూసుకుంటే అన్ని బూతులతోటి నామినేషన్ ప్రాసెస్ చేసుకున్నారు అనమాట. సో ఇది ఎలా చూస్తారు నామినేషన్ ప్రాసెస్, ఫెయిరా అన్ఫెయిరా?
వాళ్ళు ఏంటంటే వాళ్ళ మధ్యలో ఉండేటువంటి కసి కోపాన్ని కూడా ఈ విధంగా చూపిస్తున్నారు. ఆడే వాళ్ళందరూ కూడా డబుల్ గేమ్ కూడా ఆడుతున్నారు.
ఓకే
ఇందులో సంజన కూడా చూడండి, పగలు ఒక రకంగా మాట్లాడుతూ ఉంటుందంట, అందరినీ వేధిస్తూ ఉంటుంది. కానీ రాత్రిపూట అవ్వగానే ఆ ముఖ కళ్ళు తలుచుకొని ఏడుస్తూ ఉంటుందంట. ఈ మనిషి స్పష్టంగా చెప్పాడు. ఈ విధంగా ఆమె కూడా పెద్ద శాడిస్టు. ఈ విధంగా పగలు ఒక రకంగా ఉండి రాత్రి ఒక రకంగా ఉంటుంది అది కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా ఆడే వాళ్ళందరూ కూడా డబుల్ గేమ్ ఆడుతున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ఆడుతున్నారు. నెక్స్ట్ టైంకి మనకు క్లియర్ గా కూడా అర్థమైపోతుంది. ఇక షైనీ ఉంది కదా, ఆమె గురించి చెప్తే ఆమెకి ఒక షైనీ అటువంటి దానికి the boring person of week అనే అవార్డు ఇచ్చారు ఆమెకి. అందువల్ల షైనీ ఇవాళ రాత్రి జైల్లో పెడతారు. ఆ ఇవాళ రాత్రి జైల్లో ఉండి మళ్ళీ నెక్స్ట్ రేపు బయటకు వస్తుంది. అప్పుడు ఆమె పర్ఫార్మెన్స్ కూడా చూపిస్తుంది. ఆమె కూడా గొప్ప లవ్ స్టోరీ కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తుంది. లవర్స్ కూడా మారిపోవచ్చు, ఎందుకంటే కొంతమంది కొన్ని నచ్చినా సరే మళ్ళీ కూడా ప్లేట్లు మారుస్తున్నారు కాబట్టి ఈ వారం ఖచ్చితంగా కొత్త కొత్త లవ్ స్టోరీలు కూడా చూస్తాం.
ఓకే, మరి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు?
ఈ వీక్ అంటే నేనైతే ఈమె వెళ్ళిపోతుంది అనుకుంటున్నాను. ఆ షైనీ షైనీ ఎలిమినేట్ అవుతుందని అనుకుంటున్నాను.
ఓకే, అంటే ఆడట్లేదా తను?
తను ఆడుతుంది కానీ అంత పర్ఫార్మెన్స్ చేయట్లేదు, అందుకే ఆమెకి బోరింగ్ పర్సన్ అనేటువంటి అవార్డు కూడా ఇచ్చారు. కానీ అమ్మాయి కాబట్టి అసలు అలిపెట్టారు. ఈ వారం అసలు ఆమె ఫస్ట్ వెళ్ళిపోవాల్సింది. ఆమె అవ్వకుండా ఎందుకు ఆపారంటే ఆడాలి కాబట్టి బిగ్ బాస్ లో ఉంటే మళ్ళీ గొప్ప లవ్ స్టోరీ చూడొచ్చు అనే ఉద్దేశంతో ఆపారు. ఈ వారం మటుకు షైనీ రెచ్చిపోవాల్సిందే, రెచ్చిపోయి పర్ఫార్మెన్స్ చేయాల్సిందే. లేకపోతే ఆమెకి ఇక అవుట్ అయిపోయే అవకాశం, ఎలిమినేట్ అవకాశం ఎక్కువ ఉంది. అందుకనే హరీష్ గారు ఇంకా ఎలిమినేట్ అవుతారేమో నెక్స్ట్ వీక్ చూసుకోవాలి. నెక్స్ట్ వీక్ ఆయన మీదే ఉంది ఇక.
డైలీ బిగ్ బాస్ చూస్తున్నారా?
డైలీ వస్తున్నాను.
ఓకే, ఎలా అనిపిస్తుంది? బిగ్ బాస్ ఎయిట్ నచ్చిందా, బిగ్ బాస్ నైన్ నచ్చిందా?
బిగ్ బాస్ ఎయిట్ వాస్తవంగా నాకు నచ్చలేదు, బిగ్ బాస్ సెవెన్ నచ్చింది. నిఖిల్ అంత యావరేజ్, అంత పెద్ద హిట్ ఏం కాదు అది. బిగ్ బాస్ సెవెన్ అనేది super duper hit. Bigg Boss nine కూడా అలాంటి విధానం కనిపిస్తుంది. ఎందుకంటే బిగ్ బాస్ నైన్ స్టార్టింగ్ లో ఆ ఫస్ట్ వీక్ అంతా అంత ఏదో స్టార్ట్ అయింది పెట్టారు అంత ఫీలింగ్ ఉన్నాయని, వన్స్ ఒక్కసారి సంజన గుడ్లు దొంగతనం చేసిన తర్వాత బిగ్ బాస్ ఎక్కడ టీఆర్పీ అంటే చూడాలన్న ఫీలింగ్ అయితే కలిగింది.
ఓకే,
తర్వాత ఇమ్మానుయేల్ తనుజ లవ్ ట్రాక్ కానీ సో చాలా బాగా అనిపిస్తుంది. తనుజ ఆ భరణి యొక్క తండ్రి కూతురు యొక్క సంబంధంగా చాలా క్యూట్ అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది అండి. నాకైతే ఇప్పుడైతే బిగ్ బాస్ చూడాలన్న ఫీలింగ్ వచ్చింది. ఈ రోజు బిగ్ బాస్ నిన్న నామినేషన్ జరిగింది. నిన్న నామినేషన్ ప్రాసెస్ కూడా ఒక మూడు పదాలు వాడడం వల్ల మూడు పదాలు చుట్టూ తిరిగి మొత్తం నామినేషన్.
నామినేషన్ ప్రాసెస్.
ఆ పతి ఒత్తిడి శ్రేణులు అనే పదం వాడటాన్ని కానీ, గాజులు వేసుకున్నాం అనే పదాలు వాడడం కానీ, లత్కోర్ అనే పదాలు కానీ, ఈ మూడు పదాల మీద నామినేషన్ జరగడం జరిగింది.
అవును
సో మనం చూసుకున్న రీతు చౌదరి ఆ ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది.
అవును
రీతు చౌదరి ఆ సోల్జర్ పవన్, డిమన్ పవన్. సో ఈ అమ్మాయి అసలు పవన్ కళ్యాణ్ తో ఉంటుందా లేకుంటే పవన్ తో ఉంటుందా అన్నది సస్పెన్స్ మారింది. ఎందుకంటే వీళ్ళంతా వెల్ ప్రిపేర్ అయ్యి వచ్చారన్నమాట. లాస్ట్ మీద చూసుకుంటే విష్ణుప్రియ అనే ఒక అమ్మాయి ఉండే, same strategy అవును was the best friends కాబట్టి స్ట్రాటజీ సేమ్ ప్లాన్ వాడతారు అనమాట.
అవును, Vishnupriya best friend Ritu Chowdary కదా.
ఈ లవ్ ట్రాక్ వాడితే బిగ్ బాస్ లో ఉండొచ్చు, ఓట్లు పడతాయి, టాప్ వరకు ఉండొచ్చు. ఎందుకంటే చూసామండి ఆ అభిజిత్ హారిక లవ్ స్టోరీ ఎలా ఉన్నాడు, మున్న ట్రాక్లు అలాంటి ఒక లవ్ ట్రాక్ పెట్టుకొని సో ఈ బిగ్ బాస్ లో రానిద్దామనే ఉద్దేశంతో అనుకుంటే కానీ ఇలాంటి పప్పులు ఉడకమండి. లాస్ట్ టైం సోనియా కూడా అలానే అనుకున్నది, తన మధ్యలో వెళ్ళిపోయింది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే రీతు చౌదరి గారికి మీరు చూడడానికి చాలా అందంగా ఉంటారు, మీకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, దయచేసి లవ్ ట్రాక్ బాగాలేదు.
అవును
ఎందుకంటే ఈరోజు తనకు బుద్ధి బుద్ధి వచ్చింది ఏంటంటే మీరు చెప్తారు నేను చెప్పను,
అవును అవును చెప్పండి మీరు.
డిమోన్ పవన్ కి తను క్యాప్టెన్ చేసింది. సో డిమోన్ పవన్ అది ఏమంటారు కృతజ్ఞత ఉండాలి కదా, ఆ కృతజ్ఞత లేకుండా తను డిమోన్ పవన్ శ్రీచారిని తీసుకోవడం వల్ల తనకు అప్పుడు అర్థమైంది, అరే నేను లవ్ ట్రాక్ అనుకున్నా కానీ అది వర్కౌట్ అవ్వలేదు అన్న ఫీలింగ్ వచ్చింది. ఒక్క దెబ్బతో చెప్తాను డిమోన్ పవన్ కి గ్రాఫ్ పెరిగిందండి. ఎందుకంటే లవ్ ట్రాక్ ఉన్నాడు, మనం మోసపోతున్నాను ఫీలింగ్ మనకు ఉండే, కానీ నిజంగా జెన్యున్ గా అంటే చెప్పిన పాయింట్ సరిగా లేదు కాబట్టి శ్రీజ తీసుకోవడం చాలా బాగా అనిపించింది. ఇద్దరు ఏంటంటే రీతు చౌదరి కానీ శ్రీజ ఇద్దరు ఏడ్చారు. ఒకటేమో కప్పటి నాటకం, ఇంకోటి జెన్యున్ ఏడ్చినట్టు అనిపించింది. రీతు చౌదరి అంటే నమ్మించి మోసపోయినట్టుగా కనిపించింది. ఈ ఒక విషయం అంటే శ్రీజకి స్టార్టింగ్ లో నామినేషన్ లో మన ఇమ్మానియల్ చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చిండు. తర్వాత శ్రీజ ఏడ్చిన తర్వాత పోయి ఇమ్మానియల్ పోయి మన కూల్ చేయడం అనేది అరే ఈయనకు మంచితనం బాగా కనిపించింది. తనుజ యొక్క పర్ఫార్మెన్స్ కానీ సంజన యొక్క పర్ఫార్మెన్స్ కానీ ఇంకోటి చెప్తున్నా అంటే చాలా మంది అంటారు సుమన్ శెట్టి బిగ్ బాస్ నా చరిత్రలో ఇప్పటివరకు కమెడియన్స్ కప్పిలేదు ఇప్పుడు, అవునండి కదన్న. లాస్ట్ టైం కూడా చాలా మందికి అవినాష్ ఈవెన్ అవినాష్ బిగ్ బాస్ చరిత్రలోనే ఒక తోపు కమెడియన్ తను తనకు కూడా టాప్ ఫైవ్ దాకా రాలేకపోయాడు, అవునని కాదన్న, టాప్ త్రీ దాకా రాలేకపోయాడు. సరే ఈసారి చెప్తున్నా hundred percent Bigg Boss nine చరిత్రలో కమెడియన్స్ కప్పు కొట్టబోతున్నారు. అది ఇమ్మానేలు కొడతాడా లేకుంటే మన సుమన్ శెట్టి కొడతాడా అనేది తెలియదు. కానీ సుమన్ శెట్టికి ఒక్క ఫోటో పెట్టి ఒక చిన్న బీజం తందారి నాన్న తాను తన బీజం పెడితే టెన్ మిలియన్ వ్యూస్ వస్తున్నాయి. అది తనకున్న రేంజ్, తన వాల్యూ ఏంటంటే తదైన రేంజ్. కాబట్టి ఆయన గురించి ఏదో కామెంట్ పెడుతుంటారు, సింపతి సింపతి తనకి ఏం చేస్తలేడు, తన మీద సింపతి ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఇట్లాంటి వ్యక్తి కన్ను మూసి చెప్తాను, తన గేమ్ ఆడినా ఆడకపోయినా టాప్ త్రీలో కూర్చుంటాడు, దాన్ని ఎవరు ఆపలేరు. ఇమ్మానియేలు, సుమన్ శెట్టి, తనుజ, భరణి, సంజన వీళ్ళైతే టాప్ ఫైవ్ ఉంటారు. ఒకటి నాకు బాగా డిసప్పాయింట్ విషయం ఏంటంటే అగ్ని పరీక్ష షో నుంచి కామన్ మ్యాన్స్ వెళ్ళారు. సో మీకు మంచి అరుదైన అవకాశం దొరికింది, చాలా మంచి గేమ్ ఆడాలి. కామన్ మ్యాన్స్ సెలబ్రిటీలో ఫీల్ అయ్యకుండా ఈవెన్ నాగార్జున ముంగట్నే కాలు మీద కాలు వేసుకుని ఉంటే మీ స్థాయి ఏంది, మీరేంది? సో అవునండి, అగ్ని పరీక్ష ద్వారా అంత అవకాశం వచ్చినప్పుడు వాడుకోవాలి. సో సెలబ్రిటీస్ తోనే పెద్ద ఏదో ప్రౌడ్ గా ఫీల్ అవటాలు. ఈవెన్ ప్రియా శెట్టి ఆ అమ్మాయి పేరు ఉంటుంది శ్రీజ, ఆ ఇద్దరు వాయిస్ ఉంటుంటే ఇరిటేషన్ వస్తుంది, నాకైతే చూడాలనిపిస్తలేదు. వాళ్ళిద్దరు కలిసి వాళ్ళిద్దరికి కనిపిస్తుంది అలా నాకైతే స్కిప్ చేస్తాను నేను. ఆ శ్రీజ అయితే సంబంధం లేకుండా నిన్న నాగార్జున చెప్పిండు, అమ్మ ఎందుకమ్మా డిమాండ్ పవన్ క్యాప్టెన్సీ వచ్చింది, తను నచ్చలేదు, తనే నాకు వద్దని అనుకుంటున్నాడు. అట్లాంటి చేతులు లేపి సార్ ఇక్కడ అన్ని పేజ్ జరిగింది, నీకు ఎందుకు తల్లి ప్రధాన ఏం పెడుతుంటావు నాకు అర్థం కాదు. ఆ ప్రియా శెట్టి కానీ శ్రీజ కానీ నాకు ఇప్పుడు చెప్తున్నా శ్రీజ కొద్దిగా సేఫ్ జోన్కి వెళ్ళిపోయింది, కానీ ఇప్పటికిప్పుడు నా తెలిసి ఈ వీక్ ఎలిమెంట్ అయితే మాత్రం ప్రియా శెట్టి ఎలిమెంట్ కావాలి. నేను అనుకుంటున్నా నా రిక్వెస్ట్ డబుల్ ఎలిమినేషన్ పెట్టండి. డబుల్ ఎలిమినేషన్ లో ప్రియా శెట్టిని శ్రీజని ఇద్దరు తీసేస్తే ఆ పీడ విడుదల అయిపోతుంది. బిగ్ బాస్ నిజంగా చాలా ఇద్దరు చూడబుద్ధి అవ్వట్లేదండి. సో నా రిక్వెస్ట్ బిగ్ బాస్ నైన్ లోకి కామన్ మ్యాన్స్ లా కాకుండా ఇది సెలబ్రిటీ కోటాలో ఒక విషయం, నేను ఒక యాంకర్ని, సో నేను ఒక ఇంటర్వ్యూ ఉప్పల్ బాలు ఇంటర్వ్యూ చేస్తే టెన్ మిలియన్ వ్యూస్ వచ్చాయి నాకు. ఆయన స్క్రాపా ఏదో ఉన్నాయని తను ప్రజలు నవ్విస్తున్నాడు. సో అట్లాంటి వాళ్ళని తీసుకుంటే బిగ్ బాస్ టీఆర్పీ ఎక్కడికో వెళ్ళిపోతుంది. దయచేసి ఉప్పల్ బాల్ని, అలాగే చుట్టి పికర్స్ ని, వీలైతే బండ్ల గణేష్ ని, అట్లాంటి వ్యక్తులు తీసుకుంటే బిగ్ బాస్ రేటింగ్ ఎక్కడికి వెళ్తారు. కాబట్టి ఇలాంటి కామెంట్స్ తీసుకోవడం వల్ల ఏం యూజ్ లేదు. దయచేసి మార్పు చేర్పు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much.
Haritha Harish గురించి ఏం చెప్తారు?
ఆయన మాస్క్ మ్యాన్ అన్నారు కానీ నాకైతే అనిపిస్తలేదు. కానీ ఫస్ట్ వీక్ లో ఏదో ఎగిరి ఎగిరి పడిండు, నెక్స్ట్ వీక్ నాగార్జున ఖర్చులు కానీ మళ్ళీ తగ్గిండు. ఒకసారి తను బిగ్ బాస్ ఎయిట్ అనుకుంటాను, బిగ్ బాస్ ఎయిట్ నాగమణి కంటే ఒక ఆయన ఉండే, ఆయన ఏదో సింపతి ఏమంట, నాకే ప్రాబ్లమ్స్ ఉన్నాయి ప్రపంచంలో, నాకు నాకు లేని ప్రాబ్లమ్స్ ఇంకొన్ని లేవన్నట్టు ఫీల్ అవుతుండే.
అవును,
సేమ్ అట్లనే ఫీల్ అవుతుంది హరిత హరీష్ కూడా. నాకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మా బయట ఏమైతుంది, నీకు ఎందుకన్నా బయట ఏమైతే నీకు నీకు దొరకని అవకాశం దొరికింది, మంచి వాడుకోకుండా బయట మా భార్యకు సఫర్ జ్వరం వచ్చింది, మా తమ్ముడికి జ్వరం వచ్చింది, ఇవన్నీ సింపతి గేమ్స్ పనికిరావు. అట్లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చారు అట్లనే కొట్టుకుపోయారు. కానీ నాకు అనిపిస్తుంది హరిత హరీష్ గేమ్ మంచి మార్చుకోవాలి, ఆయన మారితే బాగుంటుందండి, అది ఇంప్లిమెంట్ చేసుకుంటే బాగుంటుంది అంతే.